అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర కేబినెట్ రైతుల పక్షపాతిగా వ్యవహరిస్తూ ఈరోజు 2 లక్షల రూపాయలని ఒకే దఫా రుణమాఫీ చేయటానికి నిర్ణయం తీసుకున్నందుకు వారందరికీ కూడా రాష్ట్ర కేబినెట్కి, రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి గారికి, మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారిని అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ తప్ప రైతాంగం గురించి కానీ ప్రతి ఒక్కళ్ళ గురించి ఆలోచించేటటువంటిది యావత్ భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెసే. నాడు స్వాతంత్రం తెచ్చినా, నేడు తెలంగాణ ఇచ్చిన, అట్లాగే 2004 నుంచి 9 వరకు దాదాపు 70 లక్షల కోట్ల రూపాయలు ఒకే దాప దేశవ్యాప్తంగా రుణమాఫీ చేసినటువంటిది. ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగం కోసం ఉచిత కరెంట్ ఇచ్చిన, ఈ రోజు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసే విషయాన్ని కూడా రాహుల్ గాంధీ గారు తీసుకోవటాన్ని కేబినెట్ ద్వారా బయటకు తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇది రైతుల పక్షపాతి అని చెప్పేసి ఈ క్యాబినెట్కి వారి పట్ల తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir.